అందరికీ నమస్కారాలు. నా పేరు పెద్దగొల్ల నరసింహులు యాదవ్, ఎనుగొండ రెండో డివిజన్ ఎనుగొండ. ఈ రెండో డివిజన్ నుండి కాంగ్రెస్ నుండి నేను కూడా అప్లై చేసిన, అధిష్టానం బీఫామ్ ఇస్తుందని ఆశిస్తున్నా. అధిష్టానం ఒకవేళ బీ బీఫామ్ ఇస్తున్నంటే నేను ఎనుగొండకి ఈ రెండో డివిజన్కు ఎన్నో చాలా పనులు చాలా ఉన్నాయి చేసేటివి. చిన్న కాలనీలు కొత్త అయినాయి, శ్రీరామ కాలనీ అని, శ్రీనగర్ కాలనీ అని, ఎస్టీ కాలనీ అని, ఎస్సీ కాలనీ అని చాలా ఉన్నాయి. మాతోటి చాలా వెనుకబడి ఉంది ఎనుగొండ. దగ్గర ఉంది mahabubnagar కానీ చాలా వెనుకబడి ఉంది ఎనుగొండ. అంటే అంటే అందరూ చూస్తే సిటీ అనుకుంటారు కానీ మాతోటి మంచి ఎస్విఎస్ కాలేజ్ ఉంది, స్కూల్ ఉన్నాయి, చైతన్య స్కూల్ ఉంది, సెంట్రల్ స్కూల్ ఉంది, అన్ని స్కూళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాకపోతే పల్లెటూరులో ఉన్నట్లే ఉంది అవన్నీ ఉంటేనంటే. అది కనుక నాకు ఒకవేళ అధిష్టానం టికెట్ ఇచ్చి అది చేసినట్టే ఈ ఐదు సంవత్సరాల్లో ఆ స్కూళ్ళకు రోడ్లు కానీ, ఇక్కడ ఈ ఈ కాలనీలో కొత్త కాలనీలు అయినాయి, కొత్త కాలనీలో ఏ వసతి లేదు. దాని డ్రైనేజీ వ్యవస్థ కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, వాటర్ వ్యవస్థ కానీ అన్నీ చేస్తానని నమ్మకం నాకుంది. ఈరోజు మాకు మా ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి అండతోటి, ఆయన చాలా మంచి వ్యక్తి, ఆయన ఏ పనులైనా చేయాలి, అభివృద్ధి చేయాలి, డెవలప్ చేయాలి అనే కోరిక ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తి మాకు ఎమ్మెల్యే కావడం కూడా మా అదృష్టము. కనుక అటువంటి వ్యక్తి ఒకవేళ నాకు టికెట్ వస్తుందంటే అటువంటి వ్యక్తితోటి నేను నిధులు తీసుకురానికి చాలా ప్రయత్నం చేసి ధైర్యం ఉంది, చేస్తానే ధైర్యం ఉంది, ఆయన ఇస్తాడనే ధైర్యం కూడా ఉంది. అభివృద్ధి చేయడానికి మాత్రం నేను ఎల్లవేళ శాయశక్తులా కృషి చేస్తా. మా డివిజన్ వాళ్ళకి చెప్తున్నా, నాకు నాకు ఏమీ లేదు. ఇప్పుడు అందరూ నా కొడుకులు పిల్లలు అందరూ పెళ్ళిళ్ళు అయినాయి, అన్నీ అయినాయి, ఎవ్వరు సెటిల్మెంట్ వాళ్ళు ఉండరు. ఉన్నది నేను నా భార్య ఇద్దరమే. మీరంతా మా కుటుంబ సభ్యులు. మీకు ఎల్లవేళలా నేను మీ వెనుక ఉండి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. కనుక దయచేసి నాకు టికెట్ ఇచ్చి అధిష్టానం వస్తున్నట్టు అందరు పెద్ద మొత్తాన ఓట్లేసి గెలిపించాలని నా యొక్క రెండో వార్డు సభ్యులకు అందరికీ తెలియజేస్తున్నాను.